Welcome back to SV ILAKA. Guys, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే 1970 టైం లోపల ఈ కెనాల్ కోసము ఫస్ట్ టైం కన్స్ట్రక్ట్ చేసిన టన్నల్. దాని మీద ఇంత పెద్ద కొండ ఉన్నదో చూడు. అంత పెద్ద కొండ ఉండంగా కూడా కింద డ్రిల్ చేసి ఈ కెనాల్ కోసం ఒక మార్గాన్ని అనేది సృష్టించారు ఆ టైంలో ఇంజనీర్లు. సో ఇక్కడ మనకి ఇది ఒక్కటే కాదు, ఇప్పటిదాకా ఇది ఆల్రెడీ మేము పార్ట్ 1లో చూసామని అనుకుంటున్నారా? ఈ కొండ కనుక వాళ్ళకు కెనాల్ తవ్వడానికి ఛాన్స్ కనుక ఇస్తే ఈ కొండ మీద ఒక గుడి కడతామని అని చెప్పి ఇక్కడి గ్రామస్తులు మొక్కుకున్నారట. ఇక మన VINAY సార్ మనకు ఆ ప్లేస్ అనేది చూపించడానికి తీసుకెళ్తున్నాడు. ఇప్పటిదాకా మనం ఆఫ్ రోడింగ్ అయింది, ఇప్పుడు మనకు ట్రెక్కింగ్, అది మౌంటైన్ ట్రెక్కింగ్. సారే మనల్ని గైడ్ చేస్తూ ఉంటాడు, పదండి వెళ్దాం. సో ఒక 10 to 20 metres దాకా పర్లేదు, కానీ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ముంగడికి వెళ్తూ ఉంటే అది 75 నుండి 80 డిగ్రీస్ ఆ పొజిషన్లో పోతూ ఉంది. ఇక్కడికి రెగ్యులర్గా భక్తులు వస్తూ ఉంటారట, ఎందుకంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నదట మీద. అండ్ ఇంకొకటి ఏంట్రా అని అంటే, ఈ మన VINAY సార్ గారు near by 20 litres water can భుజాల మీద వేసుకొని ఈ కొండ ఎక్కేటోడట. ఇక్కడికి చాలామంది ఈ దేవునికి దర్శించుకొని అక్కడ వంటలు చేసుకొని తింటూ ఉంటారట. సో కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఏది చిన్న గుట్ట కానీ, చిన్న హనుమాన్ జయంతి, హనుమాన్ దీక్ష పరులు వాళ్ళందరూ కూడా ఈ గుట్టకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారట. చూడండి, అది మనం వచ్చిన ప్లేసు, ఇది మనం ఉన్న ప్రజెంట్ ప్లేసు. ఇంకా ఇప్పుడే అయిపోలేదు, పోతూనే ఉండాలి మీదికి, లాస్ట్కి ఉన్నది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకు నెమళ్ళు, కుందేళ్ళు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ అనేటివి ఇంత ఎర్లీ మార్నింగ్ టైం లోపలనే అవి తిరుగుతున్నాయి అంటే అవి ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నాయి అనేది చూడాలి మనకు. ఎప్పుడు కానీ సింగిల్గా మాత్రం అస్సలు వెళ్ళద్దు. మనకు ముంగట కనిపిస్తున్నది కదా, అదే హనుమాన్ టెంపుల్. పీలియన్ అంటే ఇద్దరు కానీ లేకపోతే గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అన్ని జాగ్రత్తలు తీసుకుని వాటర్ కానీ ఏది కానీ, ఎందుకంటే ఇది మొత్తం స్టోన్సే, చిన్న చిన్న స్టోన్స్, మనం కాలెత్తే జారుతుంది, ఆ టైప్ ఉంటా ఉంది. అండ్ ఫైర్ తోటి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా క్యాంపింగ్ అనేది వేయకండి. ఇదిగో మనం చూస్తూ ఉండగానే మనకు స్వామివారి మందిరం దగ్గరికి వచ్చేసాము. ఒకటే ఒకటి మేము ఎక్కడానికి ఇన్ని కష్టాలు పడుడైంది. ఇక్కడికి ఇలాంటి స్టోన్స్ అన్నిటిని ఎలా తీసుకొచ్చారు, సిమెంట్ ఎట్లా తెచ్చారు, ఇసుక ఎలా తెచ్చారు, వాటర్ ఇవన్నీ ఇక్కడ ఎట్లా సమకూర్చిళ్ళు, అది ఆ కట్టిన వాళ్ళకు ఆ దేవునికి మాత్రమే తెలుసు. ఇది మనకు ఫ్రంట్ వ్యూ. మనకు ఆ ముంగట కనిపిస్తుంది చూసారా, ఇప్పుడు మనం నిలబడ్డ ఈ గుట్ట కింది నుండి అవతలి పక్కకు వాటర్ అనేది వెళ్తూ ఉంటుంది. మల్యాల మానాల సైడ్ అది ఇక్కడ ఉన్నది. ఈ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేసింది 1976. 1976 నాటి ఎంత పురాతనమైన గుడి. ఇంత కొండ మీద మనకు ఆ స్వామివారి దర్శనం అనేది కలుగుతుంది. సో గైస్, స్వామివారిని దర్శనం చేసుకోండి. అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్ కోసము please do subscribe, like, share and comment. మీ సరౌండింగ్లో ఉన్న ఏవైనా విషయాలనైనా సరే మాతోటి షేర్ చేసుకోండి. మ్యాక్సిమం మేము కవర్ చేయడానికి ట్రై చేస్తుంటాం. జై శ్రీరామ జై.